నా ప్రియులారా, దావీదు మహారాజును అభిషేకించడానికి సమూయేలు గారిని దేవుడు పంపుతాడు. పంపితే సమూయేలు గారు అత- అతని యొక్క తొందరపాటు వల్ల వచ్చిన ప్రతి ఒక్కరిని అభిషేకిస్తాను ప్రభు అని అంటాడు. అయ్యా, ఇతనా చెప్పు, అభిషేకిస్తాను. కాదు కాదు, మరి ఇంకొకరు అతను వస్తున్నాడు, అతనా చెప్పు. కాదు. మరి ఇంకెవరు ఇంకొక అతను వస్తున్నాడు, అతను నా చెప్పు, అభిషేకిస్తాను అభిషేకిస్తాను అని తొందరపడుతూ ఉన్నాడు. ప్రభు అంటాడు, సమూయేలు సమూయేలు ఎందుకు తొందరపాటు? ఇదిగో ఇదిగో నేను కోరుకున్నవాడు ఒకడు వస్తాడు, అంతవరకు వేచి ఉండు, అంతవరకు వేచి ఉండు అని చెప్పి వేచి ఉంచి దావీదు గారిని అభిషేకింప చేసుకున్నాడు దేవుడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగునగా. వేచి ఉండడం అన్నది నా ప్రియులరా చాలా ప్రాముఖ్యమైనది. ఆమేన్. కొన్ని సమయాల్లో మనము ఆ సమయము వరకు, ఆ గడి వరకు వేచి ఉండలేక తొందరపాటు తొందరపాటు తొందరపాటు.